మధుసూదనన్నకు మధుసూదనన్నకు రత్నామన్నకు రత్నామన్నకు అరే భూపాతన్నకు రాధక్కకు జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో. మొజేసన్నకు మొజేసన్నకు రవికన్నాకు రవికన్నాకు శ్రీశైలముకు శ్రీశైలముకు జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో. భూపాతన్నకు భూపాతన్నకు కొండన్నాకు సంచన్నాకు కిరణన్నాకు మంజులక్కకు జై బోలో.
బోలో అమర వీరులకు జై బోలో. దళితన్నాకు దళితన్నాకు ఈసుబన్నకు ఈసుబన్నకు మందా ప్రకాశకు మంగళ ప్రకాశకు మందా ప్రకాశకు చందూరన్నకు సీనన్నాకు జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో. అడుగున రక్తమడుగు అడుగడుగున
ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ బోన్గుల లలితక్క ఈ సభకి అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతూ అక్కని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అక్క ఈ సభని
భారత విప్లవ ఉద్యమ నాయకుడు, గోదావరి లోయ ప్రతిఘటన స్థాపకుడు సిబి రెడ్డి చంద్రపుల్లారెడ్డి గారి నలభై ఒక వర్ధంతి సభకు విచ్చేసినటువంటి అన్నలకు, అక్కలకు విప్లవ బి అశోక్ కుమార్ పిఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
పుల్లారెడ్డి
అమర్ హై, అమర్ హై.
గోదావరిలో ప్రతిఘటన పోరాటాలు, నూతన ప్రజాస్వామిక విప్లవం.
వర్ధిల్లాలి.
అందుకోండి మా విప్లవ జోహార్లు.
త్యాగాల పల్లకిని మోసబోయుదం, మీ ఆశయాల ఎర్ర జెండ మేము పట్టెదం. మీ త్యాగాల పల్లకిని మోసబోయుదం, మీ ఆశయాల ఎర్ర జెండ మేము మోసెదం. అరుణారుణ బాటలో అరుణ బాట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి నా అమర శూరులారా.
అరుణ అరుణ బాటలో అరుణ బాట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి అమర శూరులారా.
లేని బండెప్పుడు నడవలేదురా, మీ త్యాగము లేనిదే విప్లవం ముందు పోదురా.
చేస్తాడు చేస్తుండట. ఫోన్ చేసి చేస్తారా? అరే ఫోన్ చేస్తాడరా. ఫోటో ఫోటో ఫోటోరా.
లేని బండెప్పుడు నడవలేదురా, మీ త్యాగము లేనిదే విప్లవం ముందు పోదురా.
నా పేరు బి అశోక్ కుమార్, is two రాష్ట్ర అధ్యక్షుడిని. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి నలభై ఒక వర్ధంతి సభని ఈ నిజామాబాద్ జిల్లాలో జరుపుతున్న ఈ జిల్లా సభ్యులకందరికీ విప్లవ జోహార్. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి ఎన్నో ఆటుపోటులను తెచ్చి పేద ప్రజల గురించి ఎన్నో పోరాటాలు చేసి సిపిఐ నుంచి సిపిఎం, సిపిఎం నుంచి ఎంఎల్ పార్టీలో కూడా ఇవాళ ఎంతోమంది సిపి బొమ్మ పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. కానీ సిపి సిద్ధాంతాన్ని ఈ రోజుకు ఏ పార్టీ అమలు పరుస్తలేదు. దాన్ని అమలు పరుస్తున్న ఏకైక పార్టీ ప్రతిఘటన పార్టీ సిపి. బతుకున్నప్పటి చనిపోయినప్పటి నుంచి మేము సిపి ప్రతిఘటన అంటే చీలికలు పేలికలు అయినాక ప్రజాపంథ, జనశక్తి, ఆ తర్వాత ఆ జనశక్తి తర్వాత మేము చీలిపోయినప్పటి నుంచి మేము ప్రతిఘటన పార్టీ చంద్రపుల్లారెడ్డి అనే టైటిల్ పెట్టి ఆయన వర్ధంతి ఇప్పటి వరకు నలభై ఒక్క వర్ధంతి దాకా మేము జరుపుతున్నాం, జయప్రదం చేస్తున్నాం. ఇందులో సిపి రెడ్డి లైన్ని తూట్లు పొడిచిన కొద్ది విప్లవకారులు కొంత జనశక్తి పార్టీకి సంబంధించిన లైసెన్స్ తుపాకులు తీసుకొని పంజాబ్లో ఎన్నిపోటు పొడిచిన జనశక్తి, ప్రజాపంథ వీళ్ళంతా కూడా ఈరోజు సిపి వర్ధంతి కానీ సిపి కార్యక్రమాలు గారు ఎవరు కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు.
మేము ప్రతిఘటన పార్టీ తరఫున ప్రతి సంవత్సరము ఒక్కొక్క జిల్లాలో కూడా వర్ధంతిని, ఈ నలభై ఒక్క వర్ధంతిని కూడా జయప్రదం చేస్తున్నాం. ఈ విప్లవకారులంతా కూడా సిపి బొమ్మ పెట్టుకుంటున్నారు తప్ప ఆయన రాజకీయాలు ఎక్కడ ప్రచారం చేస్తలేరు. ఆయన ఆయన బతుకున్నప్పుడు ఎలక్షన్లో పాల్గొంటే కొంతమంది ఒక పార్టీ ఎన్ని ఎన్నికల్లో బహిష్కరణ మేము బహిష్కరిస్తుంటే వీళ్ళేమో ఎన్నికల్లో పాల్గొంటున్నారు, వీళ్ళు కూడా బూర్జా పార్టీకి మిలాఖత్ అవుతారు. ఈ రోజు కూడా మేము ఎక్కడా కూడా బూర్జా పార్టీతో మిలాఖత్ అయ్యి వాళ్ళకు ఓటు వేయమని ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు. మాకు స్థానం ఉన్న దగ్గర ఎక్కడైతే మాకున్న బలమున్న దగ్గర అక్కడ సిపి రెడ్డి మన కార్యకర్తని నిలబెట్టాలా, మన పార్టీ ఓటు మనమే సంపాదించుకోవాలనుకున్నాడు. అట్లనే చేస్తూ ఇప్పటిదాకా వచ్చినాము. ఆ తర్వాత ఆయన బతుకున్నప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలో ట్రేడ్ యూనియన్ ఆర్గనైజేషన్ మొదలుపెట్టాడు. అప్పుడు కూడా ఈ ఏ ప్రజా సంఘాలు ఇంతవరకు ఎవరు కూడా ఇంతవరకు ఆ రోజు మేము పెట్టుకున్న పేరు ఐఎఫ్టియు. ఈ రోజుకు అందరూ ఐఎఫ్టియు అంటుంది కానీ ఏ ఐఎఫ్టియు ఎవరికి అర్థం కాలేని పరిస్థితి. మేము నిజమైన నాయకులం కాబట్టి మేము ఈ రోజుకు ఐఎఫ్టియు తప్పితే దానికి ఏ కానీ బి కానీ ఏదో కానీ వాళ్ళకి న్యూ డెమోక్రసీ అని జనశక్తికి సంబంధించిన ఏ ఏ ఐఎఫ్టి అని ఇట్లా పేర్లు పెట్టుకున్నా మేము మాత్రం ఐఎఫ్టి అనే చలామణిగా జరుగుతున్నాము ఈ రోజు వరకు కూడా. మేము ఐఎఫ్టీలో ట్రేడ్ యూనియన్లో ఎన్నో యూనియన్లు మాకు విజయవంతం ఎనభై ఎనభై ఎనిమిది వరకు ఎంతో ట్రేడ్ యూనియన్ల ఆల్ ఇండియా లెవెల్లో ఒక గుర్తింపుగా తెచ్చిన సిపి లైన్ కట్టుబడి మేము యూనియన్లంతా కూడా పనిచేసుకుంటా జయప్రదం చేయడం జరిగింది. ట్రేడ్ యూనియన్ అంటే ఏంటిది? ట్రేడ్ యూనియన్ ఎత్తుగడలు ఏంటి? ట్రేడ్ యూనియన్లో మనం ఎట్లా పనిచేయాలి? దానికంతా కూడా ఆయన ఒక మేనిఫెస్టోలు రాసిండు. ఎన్నికలు, ఎన్నికల ఎత్తుగడ, దానికి సంబంధించిన మేనిఫెస్టో రాసిండు. రైతు కూలి సంఘం, రైతు కూలి సంఘానికి సంబంధించిన కార్యక్రమాలు ఎట్లా చేయాలనేది ఆ కట్టుబాట్లని కట్టుబడి నిలబడి మేమంతా కూడా ఆ కార్యక్రమాలు ఈ రోజుకు జయప్రదం చేస్తున్నాం. కానీ ఇవాళ కొన్ని పార్టీలు చిల్లా చి ఏదో కుక్కలు చూపితే ఇస్తరాకైనా ఎంఎల్ పార్టీల బోర్డులు పెట్టుకొని అన్నీ ఐక్యం కావాలని ముసుగేసుకొని అందరం ఐక్యం కావాలనేది అంటున్నారు. కానీ ఎక్కడ ఐక్యత జరుగుతలేదు. ఇవాళ వరకు ఎన్నో పార్టీలు ఆ పేరు పెట్టుకొని ఇప్పుడు కొత్త నాటకం మొదలుపెట్టిండు సిపి వర్ధంతి. వాళ్ళకు రాజకీయ లైను లేదు, రాజకీయ సిద్ధాంతం లేదు, రాజకీయ అవగాహన కూడా లేదు. ఆయన పార్టీలో ఒక ఆరు నెలలు, సంవత్సరము, రెండు సంవత్సరాలు చేసి మేము సిపి వర్ధంతి చేస్తున్నామని జనాలను మోసం చేసి జనాలను మోసపూరితిగా ఎన్నో ఇబ్బందులు పెడితే జనాలకు తెలియదు రాజకీయం.
సిపి లైన్ ఏంటంటే ఏంటో తెలియదు ఎవరికి కూడా. సిపి చెప్పిన పరిస్థితులంతా కూడా, సిపి చేసిన పరిస్థితులు, ప్రజా సంఘాలు ఎట్లా పనిచేయాలా, ఆయన పెట్టినప్పటి నుంచి పీడిఎస్ కానీ, రైతుకుల సంఘం కానీ, యువజన సంఘాలు కానీ, మహిళా సంఘాలు కానీ, ఇవన్నిటి కూడా ఆయన నాయకత్వంలో ఈ రోజుకు మాకున్న బలం కొద్దిగా మేము నడిపిస్తూ ఉన్నాం. ఇవాళ అన్ని పార్టీలు ఇవే బోర్డులు పెట్టుకున్నారు, మళ్ళీ అందరూ కూడా ఇవే అంటున్నారు. కానీ వాళ్ళు ఎక్కడ పేపర్లో చూసినా ప్రజల గురించి వాళ్ళు పట్టించుకునేది లేదు, ప్రజా సమస్యలు తీర్చేట్లేదు. కానీ సిపి వర్ధంతి బోర్డు పేరు మీద ఒక సిపి వర్ధంతిని నవంబర్ తొమ్మిది రాగానే ఆ వర్ధంతి పేరు మీద ఒక కరపత్రం వేసి ఒక పోస్టర్ వేసి ప్రచారాలు చేస్తున్నారు. అది ప్రజలని మోసపూరితంగా నానా ఇబ్బందులు పెడుతున్నారని మేము అనుకుంటున్నాం. కానీ ఇలా పార్టీ చీలింది కాబట్టి మేము కొంత తక్కువ స్థాయిలో ఉన్నా మా కార్యకర్తలు ఎంతో కష్టపడి కష్టపడి ముందుకొచ్చి ఈ సిపి వర్ధంతిని కానీ సిపి కార్యక్రమాలు కానీ అన్ని ప్రజా సంఘాల్లో ముందుకు తీసుకోగలిగి జయప్రదాలు చేస్తున్నాయి. కాబట్టి మేము కొన్ని జిల్లాల్లో విస్తరించలేకపోయినాం. అయినా మాకు వచ్చిన సానుభూతి పరులు నిజాయితీగా ఎన్నో పార్టీలు తిరిగినా మళ్ళీ మమ్మల్ని సరిగ్గా చేస్తున్న పార్టీ కరెక్ట్ అని గుర్తించి మా దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళు ఒక నిజాయితీ పరులుగా సిపి లైన్ ముందుకు తీసుకోవాలని ఆశతోని ఎంతోమంది కార్యకర్తలు మమ్మల్ని వచ్చి కలిసిపోతున్నారు, జయప్రదం చేస్తున్నారు, వాళ్ళు సహకరిస్తున్నారు. ఎప్పటికీ వాళ్ళు సిపి లైన్కి అండదండలతో కట్టుబడి ముందుకు సాగుతారని మా విప్లవ వందనాలు చెప్తున్న కొత్త కార్యకర్తలందరికీ కూడా. ఎందుకంటే మేము సిపి లైన్కి కట్టుబడి ఉన్నాం. ఇలా సిపి మామూలు కార్యకర్త కాదు. భారత రాజ్యాంగానికి అంబేద్కర్ ఎట్లయితే ఒక రాజ్యాంగం రాసిండో, కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన ఆయన పార్టీలన్నీ చీల్చిన సిపిఎంలో చీలేటప్పుడు ఎమ్మెల్యే పార్టీగా వచ్చేటప్పుడు ఆయన ఒక సిద్ధాంతం రాసిండు. ఇవాళ వరకు ఎమ్మెల్యే పార్టీలో ఎవరు కూడా మేనిఫెస్టో రాయలేదు, పార్టీ సిద్ధాంతాలు రాయలేదు. ఒకడే ఒకడు సిపి చంద్రపుల్లారెడ్డి. ఆయన వాల్యూమ్స్ ఉన్నాయి, ఇంగ్లీష్లు ఉన్నాయి, తెలుగులు ఉన్నాయి. పార్టీ పార్టీ పంద పార్టీ పద.
గారి నలభై ఒక్క వర్ధంతి సందర్భంగా ఈ హాల్కి వచ్చినటువంటి అన్నలకు, అక్కలకు, పాత్రికేయులకు, మరి ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా మా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కామ్రేడ్ సిపి రెడ్డి గారి చరిత్ర ఇది ఒక త్యాగాల చరిత్ర. ఈ త్యాగాల చరిత్ర ఇది తన త్యాగాలు ఎవరి కోసం చేశారు, తన త్యాగాలు ఎవరి కోసం చేశాడు, ఉన్నత చదువులను వదులుకొని భూస్వామ్య కుటుంబంలో పుట్టినటువంటి కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారు తన సొంత భూముల్ని కూడా పేద ప్రజలకు పంచి పేద ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజల పక్షాన్నే ఉంటా, పేద ప్రజల కోసమే నేను చనిపోతా అని చెప్పేసి ఆనాడు కోరుకున్నటువంటి కామ్రేడ్ సిపి గారు అతివాద మితవాద రాజకీయ పందాలకు సిపిఐ సిపిఎం రివిజనిజాన్ని, నయా రివిజనిజాన్ని ఓడించి వారిని డాక్యుమెంట్ల ద్వారా ఓడించి పశ్చిమ బెంగాల్లో సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఒక ప్లీనరీలో కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారు ప్రధానంగా తన ఉపన్యాసంలో తన డాక్యుమెంట్ లో చెప్పాడు, ఇది పార్లమెంటరీ పందా, ఈ పార్లమెంటరీ పందాతో ప్రజలకు ఒరిగేదేమీ లేదు, ప్రజా సమస్యలు పరిష్కరించలేము, కాబట్టి ఈ పార్లమెంటరీ పందా నుంచి మేము బయటకు వెళ్తున్నాం, ఈ పార్లమెంటరీ పందా మాకు వద్దని చెప్పినటువంటి కామ్రేడ్ సిపి గారు, సిపి గారికి మెజార్టీ సభ్యులు, కేంద్ర కమిటీ సభ్యులు సపోర్ట్ చేసి ఆ రోజు బయటకు వచ్చి సిపిఐ ఎంఎల్ అనే ఒక పార్టీని స్థాపించి సిపిఐఎంఎల్ గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాన్ని నిర్మాణం చేసుకొని ఆ గోదావరి లోయ ప్రతిఘటన పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకొచ్చి ఆయన స్ఫూర్తిని నింపి ప్రజలలో ఉత్సాహాన్ని నింపి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతాన్ని ఆత్మరక్షణ ప్రాంతంగా మార్చుకోవాలి.
ఫోన్ వస్తుంది.
ఆత్మరక్షణ ప్రాంతంగా మార్చుకోవాలి అంటే ఆత్మరక్షణ దళాలు అవసరం అని చెప్పేసి ఆ రోజు భావించి ఆ రోజు ఆత్మరక్షణ దళాలని ఆయన నిర్మించాడు. ఆత్మరక్షణ దళాలను పెట్టుకొని ఆనాడు ఉన్నటువంటి పటేలు, పటవారి, చైకిదారుల, మరి పెత్తందారుల దోపిడి భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి వేలాది ఎకరాల పోడు భూముల్ని పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర కామ్రేడ్ సిపి గారికి ఉంది. అట్లాంటి సిపి గారిని సిపి గారి లైన్ కరెక్ట్ కాదని చెప్పేసి సిపి గారు చేస్తున్నటువంటిది న్యాయమైనది కాదు, శత్రువు నిర్మూలనే మా లక్ష్యం, శత్రువుని చంపడమే మా లక్ష్యం, దెబ్బకి దెబ్బే మా లక్ష్యం అని ముందుకు పోయినటువంటి వాళ్ళ చరిత్ర ఈ రోజు ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసినటువంటి పరిస్థితి ఉంది. కానీ సిపి గారు నిర్మించినటువంటి డాక్యుమెంట్లు కావచ్చు, సిపి గారు అందించినటువంటి విప్లవ సాహిత్యం కావచ్చు, అది చదివినటువంటి వాళ్ళకి మాకు తెలుసు. కాబట్టి ఈ రోజు సిపి గారు ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్మిండో, ఏ సిద్ధాంతాన్ని అయితే ప్రజలకు బోధించమన్నాడో, ఏ ప్రజల మధ్యలో అయితే ఉండి పోరాటం చేయండి అని చెప్పి మాకు ఏ సూచనలు అయితే ఇచ్చాడో ఆ సూచనలను చూసి తప్పకుండా మేము ఖచ్చితంగా సిపి రెడ్డి గారి పార్టీని నడిపిస్తున్నాం. ఈ రోజు కొద్ది మందినే కావచ్చు, ఈ రోజు అన్ని జిల్లాలలో నడుపుతూ నడుపుతూ ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఇక్కడ తక్కువ ఉండొచ్చు. కానీ సిపి రెడ్డి పార్టీ నిర్మించినటువంటి గోదావరి లోయ ప్రతిఘటన పార్టీ ఇది ఒక ప్రతిఘటన పార్టీ మాత్రమే కాదు, ఇది రక్తసిక్తమైన వర్తమాన భారతదేశ చిత్రపటంలో నెత్తుటి మరక. ఇది కాలాన్ని కాగలించుకొని మరో ప్రపంచాన్ని వాగ్దానం చేస్తా ఉంది. పద్నాలుగు రాష్ట్రాలలో ప్రతిఘటన పార్టీ నిర్మించినటువంటి ఏకైక వ్యక్తి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారు మాత్రమే. ఆ అట్లాంటి కామ్రేడ్ ఆశయాలను సాధించాలి అంటే ఆయన ఆశయ సాధన బాటలో ఎందరో మంది తుపాకులు పట్టుకొని విద్యార్థులు వారి పేదల ప్రజల పక్షాన నిలబడి ఈ గిరిజన గ్రామాలకి కాపలాలు కాసి ఈ గిరిజన గ్రామాలలో దోచుకుంటున్నటువంటి ఈ సోకారుల్ని, పటేళ్ళని, పటవారుల్ని తరిమి కొట్టి పేదల రాజ్యాన్ని తీసుకురావడం కోసం తను చేసినటువంటి పోరాటం మామూలు పోరాటం కాదు. చివరి దశలో తను చనిపోయే ముందు కూడా ఒకటే చెప్పాడు, నేను చనిపోయిన ఆరు నెలల దాకా కూడా నా నెత్తి ఎంట్రుకలు కూడా ఈ రాజ్యానికి దొరకనివ్వద్దు, నా దాన సంస్కరణ అట్లా చేయండి అని చెప్పి చెప్పి పోరాట స్ఫూర్తినిచ్చినటువంటి ఓ మహానీయుడు, ఆ ఇచ్చినటువంటి వీరుడు, ఆ స్ఫూర్తితోటే ఈ రోజు మేము ఇక్కడ ఇక్కడ కూర్చున్నాము, ఈ రోజు ఆయన సంతాప సభ జరుపుతున్నాము అంటే అంత గొప్ప లీడరు. ఆయన స్ఫూర్తి, ఆయన చూపించినటువంటి మార్గంలో రాజ్యం చేతుల్లో, శత్రువుల చేతుల్లో, పార్టీ పనులలో బయటికి పోయి వచ్చి వచ్చి అసూలు వాసినటువంటి వారిని అమరవీరులు కూడా చాలా మంది ఉన్నారు. వారు వారందరూ కూడా వారు వాళ్ళు కలగలిగినటువంటి ఏ దోపిడీ రాపిడి లేని సమ సమాజ నిర్మాణం కోసం పోరాటం చేయడానికి కామ్రేడ్ సిపి రెడ్డి చూపించినటువంటి పోరాట మార్గంలో కొనసాగడానికి ఈ సిపిఎంఎల్ గోదావరి లోయ ప్రతిఘటన పార్టీ ఉంది. కానీ ఈ గోదావరి లోయ ప్రతిఘటన పార్టీలో కలిసి వచ్చేటువంటి విప్లవ పార్టీని కలుపుకొని కలిసి వస్తే కలుపుకొని గోదావరి లోయ ప్రతిఘటన పోరాటంలో సిపి రెడ్డి మార్గంలో పనిచేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ఈ సభాముఖంగా ఈ మీడియా ముఖంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.